Hero Dhanush, heroine Mrunal Thakur వీరిద్దరూ గత కొంతకాలంగా సీక్రెట్ రిలేషన్షిప్లో ఉన్నారా? అతి త్వరలో వీరు వివాహ బంధంలోకి అడుగు పెట్టబోతున్నారా? వీరిద్దరూ పెళ్లిపీట లెక్కబోతున్నారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది సినీ విశ్లేషకులు. గత కొంతకాలంగా చూసుకున్నట్లయితే ధనుష్, మృణాల్ ఠాకూర్ మధ్య సీక్రెట్ రిలేషన్షిప్ ఉందని, ఆ రిలేషన్షిప్ వల్ల వీరిద్దరూ అతి త్వరలో వివాహ బంధంలోకి అడుగు పెట్టబోతున్నారని, పెళ్లి డేట్ కూడా ఫిక్స్ అయ్యింది అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. ఆ వార్తల ప్రకారంగా ఫిబ్రవరి 14వ తేదీన అంతర్జాతీయ ప్రేమికుల దినోత్సవం సందర్భంగా ఈ లవ్ బర్డ్స్ ఇద్దరు వివాహ బంధంలోకి అడుగు పెట్టబోతున్నట్లుగా రకరకాల వార్తలు అయితే వచ్చాయి. గతంలో కూడా ఇటువంటి వార్తలే వచ్చినటువంటి సందర్భంలో మృణాల్ ఠాకూర్ ఆ వార్తల్ని ఖండించారు. ఖండించి ధనుష్ నాకు మంచి స్నేహితుడు మాత్రమే అంటూ ఆవిడొక స్పష్టతనిచ్చేటువంటి ప్రయత్నం అయితే చేశారు. ఆ తర్వాత ఆ వార్తలకి, ఆ ప్రచారానికి ఫుల్ స్టాప్ పడుతుంది అని అందరూ భావించినప్పటికీ ఫుల్ స్టాప్ పడలేదు కదా. వీరిద్దరి వివాహ బంధానికి సంబంధించి ఒక డేట్ కూడా, అంటే పెళ్లి డేట్ కూడా ఫిక్స్ అయ్యింది అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. ఫిబ్రవరి 14వ తేదీన అత్యంత సన్నిహితులు, బంధుమిత్రుల సమక్షంలో ధనుష్, మృణాల్ ఠాకూర్ వీరిద్దరూ వివాహ బంధంలోకి అడుగు పెట్టబోతున్నట్లుగా వార్తలు వస్తూ ఉన్నాయి. గతంలో మనం చూసాం, మృణాల్ ఠాకూర్ గారు ఈ పెళ్లి వార్తలు ఏవైతే ఉన్నాయో, రిలేషన్షిప్కి సంబంధించినటువంటి వార్తలు ఏవైతే ఉన్నాయో వాటిని ఖండించడం జరిగింది. కానీ ఇప్పుడు మాత్రం ఈ వార్తల మీద మృణాల్ ఠాకూర్ స్పందించకపోవడంతో ఈ వార్తలకి మరింత బలాన్ని చేకూర్చినట్లుగా అందరూ భావిస్తూ ఉన్నారు. ఫిబ్రవరి 14వ తేదీన వీరిద్దరూ వివాహ బంధంలోకి అడుగు పెట్టబోతున్నట్లుగా తెలుస్తోంది. రజనీకాంత్ కుమార్తె అయినటువంటి ఐశ్వర్య రజనీకాంత్ని గతంలో ధనుష్ వివాహం చేసుకోవడం, వారిద్దరి వివాహ బంధానికి గుర్తుగా ఇద్దరు మగపిల్లల్ని కనడం, ఆ తర్వాత కొన్ని అనుకోని కారణాల వల్ల వారు విడాకులు తీసుకోవడంతో ఇప్పుడు ధనుష్ మృణాల్ ఠాకూర్ని ఇష్టపడుతున్నారని, వారిద్దరూ ఒక రిలేషన్షిప్లో ఉన్నారని, అతి త్వరలో వివాహం చేసుకోబోతున్నట్లుగా అయితే వార్తలు వస్తున్నాయి. ఆ వార్తల సారాంశాన్ని ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. వాలంటైన్స్ డే రోజున ధనుష్ మృణాల్ ఠాకూర్ పెళ్లి. Kollywood star hero Dhanush, star heroine Mrunal Thakur dating చేస్తున్నారనేటువంటి వార్తలు ఎప్పటి నుంచో వస్తున్న విషయం తెలిసిందే. ఈ విషయాన్ని సదరు హీరో హీరోయిన్లు ఎవరూ అఫిషియల్గా చెప్పకపోయినప్పటికీ గాసిప్స్ మాత్రం వస్తూనే ఉన్నాయి. తాజాగా వీరిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారని బాలీవుడ్ మీడియాలో తెగ వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. గత ఏడాది ఆగస్టులో సన్ ఆఫ్ సర్దార్ 2 ప్రీమియర్స్కి ధనుష్, మృణాల్ హాజరవగా ఆ ప్రీమియర్కి సంబంధించి ఒక వీడియో అయితే బయటికి రావడం జరిగింది. అప్పటి నుంచి వీరిద్దరి డేటింగ్ వార్తలు బాగా ఎక్కువయ్యాయి. ఈ విషయం గురించి మృణాల్ను అడగ్గా తనకు ధనుష్ మంచి స్నేహితుడని, తన కోస్టార్ అజయ్ దేవగన్ పిలిచినందుకే ధనుష్ వచ్చారంటూ మృణాల్ స్పష్టం చేయడం జరిగింది.
అయినప్పటికీ వీరిద్దరి డేటింగ్ వార్తలు మాత్రం ఆగలేదు. తాజాగా ఓ మీడియా నివేదిక ప్రకారంగా ధనుష్ అలాగే మృణాల్ ఠాకూర్ వీరిద్దరూ ఫిబ్రవరి 14న వ్యాలంటైన్స్ డే రోజు వివాహ బంధంలోకి అడుగు పెట్టబోతున్నట్లుగా, ఆ రోజు వివాహం చేసుకోబోతున్నట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతానికి ఈ విషయంలో క్లారిటీ లేదు, కానీ ఇన్సైడ్ సోర్సెస్ అయితే నిజమే అంటూ కొన్ని వార్తలను అయితే ఇవ్వడం జరిగింది. టెలివిజన్ నటిగా కెరీర్ని స్టార్ట్ చేసినటువంటి మృణాల్ ప్రస్తుతం సినిమాల్లో నటిస్తూ స్టార్గా ఎదగ్గా ధనుష్ ఇప్పటికే స్టార్ హీరోగా పేరు తెచ్చుకోవడం జరిగింది. ఇక సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే తన మాజీ భార్యతో విడాకులు తీసుకున్న తర్వాత ధనుష్ మృణాల్ ఠాకూర్తో సీక్రెట్ రిలేషన్షిప్లోకి వెళ్ళారని, ఆ రిలేషన్షిప్ గుర్తుగానే మృణాల్ ఠాకూర్ కూడా ధనుష్ సోదరిమణులను ఆవిడ సామాజిక మాధ్యమాల్లో ఫాలో అవుతున్నారని, ధనుష్ సిస్టర్స్ కూడా మృణాల్ని ఫాలో అవుతున్నారని, అవే ఈ వివాహ బంధాన్ని అంటే ఈ గాసిప్స్ ఏవైతే ఉన్నాయో వాటికి బలం చేకూర్చేలాగా చేస్తున్నాయి అంటూ రకరకాల వార్తలు అయితే వస్తున్నాయి. నిజంగా గతంలో మృణాల్ నటించినటువంటి ఒక సినిమాకు సంబంధించిన ఈవెంట్లో ధనుష్ తలుక్కున మెరవడం, ఆ తర్వాత ధనుష్కు సంబంధించినటువంటి సినిమా విషయంలో మృణాల్ ఠాకూర్ ఆవిడ ఒక ప్రోగ్రాంలో కనపడడం, వీరిద్దరి సినిమాలకు సంబంధించినటువంటి రిలీజ్ సందర్భంగా వీరిద్దరూ ఒకరినొకరు ఉద్దేశించుకొని సామాజిక మాధ్యమాల్లో విశేష చెప్పుకోవడం, ఇవన్నీ చూస్తూ ఉంటే వీరిద్దరి రిలేషన్షిప్ నిజమే అనేటువంటి వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. అయితే మొదటిసారి మృణాల్ ఠాకూర్ మాత్రం వీటిని ఖండించింది. నాకు ధనుష్ మంచి స్నేహితుడు మాత్రమే, అజయ్ దేవ్గన్ పిలుపు మేరకే ఆయన ఈ సినిమా ప్రమోషన్కి హాజరయ్యారు, ఈ సినిమా ఈవెంట్లో ఆయన పాల్గొన్నారు అంటూ మృణాల్ చెప్పడం జరిగింది. ఇక ఆ తర్వాత ఈ వార్తలు నిజంగా ఎక్కువగా బయటకు వస్తున్నటువంటి నేపథ్యంలో ఇవి స్పెక్యులేషన్గా మిగులుతాయని అందరూ అనుకున్నారు. కానీ ఇవి సీరియస్ వార్తగా అయితే కనపడుతుంది. అతి త్వరలోనే ఫిబ్రవరి 14th రోజు ఈ లవ్ బర్డ్స్ ఇద్దరు వివాహ బంధంలోకి అడుగుపెట్టబోతున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. వీటి మీద ఒక స్పష్టత రావాలి అంటే ధనుష్ కానీ లేదంటే మృణాల్ ఠాకూర్ కానీ వారిద్దరి టీం కానీ అఫిషియల్గా స్పందిస్తే కానీ ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. Thank you so much.